ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, కోపురస కర్పూరము కట్టు. కోపురస కర్పూరము కట్టు ఎలా కట్టాలి ఏంటి అనే దానికి ఒక ఉదాహరణ చెప్తున్నా, వినండి. అంటే మీకు చెప్పాల్సిన చెప్తున్నా, కట్లు కానీ మంచి కానీ చెప్పరు కానీ అన్నీ చెప్తున్నా కాబట్టి వినండి. ఎలా అంటే, ఒకటి అల్యూమినియం ఒక పాత్ర, అంటే పాత్ర కాదు, ఒక బాండి తీసుకోండి. దాంట్లో 100 గ్రాములు, 100 గ్రాములు ఏం చేయాలి? కర్పూరం. ఏది మన గడ్డ కర్పూరం, దేవుడి దగ్గర దీపం వెలిగించుకుంటాం కదా కర్పూరం, అలాంటి కర్పూరం 100 గ్రాములు తీసుకోండి. 100 గ్రాములు గంధకం, 100 గ్రాములు గంధకం. ఈ కర్పూరము గంధకం రెండు ఒక బాండీలేసి సన్న సెగతో కరగండి, నీరు అయిపోద్ది. నీరు అయిపోయిన తర్వాత అందులో కోపురస కర్పూరము ఒక 30 గ్రాములు గడ్డ తీసుకొని ఆ గడ్డ ఈ దాంట్లో వేసి అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటే ఆ నీరంతా ఇంకిపోయేంత వరకు వండండి సన్న సెగతో. వండితే అప్పుడు నీకు కోపురస కర్పూరము కట్టి ఉంటుందన్నమాట. దాన్ని తీసుకొని మీకు తెలిసిన భాగాల్లో మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? ఓకే. అలాగే చేసుకొని ఆ కట్టు కట్టిన తర్వాత మీరు గీత వేసి చూసుకోండి. నైట్రిక్ తోటి సహా ఉప్పు నీటితో సహా చూసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. దాన్ని మీకు తెలిసిన భాగంలో మీరు ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? ఓకే. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.